ఓం ఓషధయః సంవదంతే సోమేన సహ రాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్తగో రాజన్ పాలయామసి. ఈ రోజున ఉచ్చిష్ట గణపతి మహాకాళీ పీఠంలో బ్రహ్మశ్రీ వేదుల సూర్యనారాయణ దంపతుల గారిచే గరిసధాన్యం వ్రతం జరుగుతున్నది. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన ఆయువు, సౌభాగ్యము, కోరిన కోరికలు అనుభవించి ఒక విత్తనం వేస్తే ఎన్ని కణికలు ధాన్యం మొలుస్తుందో అలా మనం ఈ గరిస ధాన్యంలో వేసినవన్నీ విత్తనాలుగా ఎన్ని వృద్ధి చెందుతాయో అంత వృద్ధి కూడా మనకి లభించాలని ఈ గరిస ధాన్యం అనేటటువంటి వ్రతాన్ని ఆచరించడం జరుగుతున్నది. ఈ వ్రతాన్ని చేయదలచిన వారు ఈ పీఠం వారిని సంప్రదించి వ్రతాన్ని ఆచరించి తరించండి. శుభం మంగళాన్ని సంతు. జయం.